ఏలూరు నగరంలోని పోనంగిగ్రామంలో ఉన్న ఇండ్ల నిర్మాణాల విషయాల్లోని గాని, లేఅవుట్ విషయంలో గాని లబ్ధిదారులకు పూర్తి సహాయ సహకారాలు అందించేందుకు గాను ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పారు. ఏలూరు నగరంలోని ఈరోజు గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి, ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి, జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి, నగర మేయర్ షేక్ నూర్జాన్ పెదబాబులతో కలిసి హౌసింగ్ బోర్డు కాలనీని సందర్శించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మంత్రి మాట్లాడారు. రాష్ట్రంలోని ప్రతి నిరుపేదకు ఇంటి సౌకర్యాన్ని ఏర్పాట్లు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కృతనిశ్చయంతోనే ఉందని తెలిపారు. ఏలూరులోని శాసనసభ్యులు బడేటి చంటి నగరంలోని అభివృద్ధి విషయంపైన ముందడుగు వేస్తున్నారని, ఆయన కృషి ఫలితంగానే పేదలకు, అన్ని వర్గాల ప్రజలకు సేవలు అందుతున్నాయని అన్నారు. కాలనీలోని వసతి సౌకర్యాల కోసం అన్ని డిపార్ట్మెంట్లతోనే మాట్లాడి సౌకర్యాలు కల్పిస్తామని చెప్పారు. ఇంటి నిర్మాణం కోసం ఇసుకను వారం 10 రోజుల లోపల పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసేందుకు ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ప్రజా సంక్షేమ ధ్యేయంగా ప్రభుత్వం ముందడుగు వేస్తుందని అన్నారు. గత ప్రభుత్వం పూర్తి స్థాయిలో ప్రజా సంక్షేమ విషయాల్లోని విఫలమైందని విమర్శించారు. ఈ కూటమి ప్రభుత్వంలోని ప్రజలంతా రానున్న 5 సంవత్సరాల్లో పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం అడుగులు వేస్తోందంటూ తెలిపారు.
5,667 ఇళ్ల స్థలాలతో ఒక లేఅవుట్ ఏర్పాటు చేయబడింది. దాంట్లో ఇప్పటికే 4,792 గ్రౌండ్ చేయడం కూడా జరిగింది. ఇంకా 875 ఇల్లుని ప్రారంభించాల్సిన అవసరం ఉంది. ఫిల్లింగు, ఎలక్ట్రిఫికేషన్ అంతా కూడా జరిగింది. ఈ 6 నెలల కాలంలో ప్రభుత్వం యొక్క లక్ష్యం కానివ్వండి, ఇక్కడ స్థానిక శాసనసభ్యుడు ప్రయత్నం కానివ్వండి, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు చేసిన ప్రయత్నాలు కానివ్వండి, ఈ 6 నెలల్లో కన్సిడరబుల్ ప్రోగ్రెస్ అయితే వచ్చింది. ఇప్పుడు చిన్న చిన్న సమస్యలు ఇక్కడ చెప్తా ఉన్నారు. శాండ్ అందుబాటులో లేదని చెప్పేసి శాండ్ని ఒక 10 రోజుల లోపల ఈ లేఅవుట్కు కావాల్సిన మొత్తం శాండ్లో కనీసం 50-60% శాండ్ని ఒక వారం 10 రోజుల లోపల ఇక్కడ అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పేసి మనం చేస్తాము. అదేవిధంగా ఎలక్ట్రికల్ మీటర్స్ గురించి చెప్తా ఉన్నారు. ఇప్పటికే మన principal secretary, special chief secretary Ajay Jain గారితో మాట్లాడాను. వారు రేపు ఈ ఎనర్జీ సెక్రటరీ కానివ్వండి, లేకపోతే చైర్మన్, డిస్కామ్స్ చైర్మన్స్ కానీ మాట్లాడి, మాకు తెలిసి ఈ స్కీమ్ స్తంభాల దగ్గర నుంచి, ఎలక్ట్రిఫికేషన్ దగ్గర నుంచి, స్ట్రీట్ లైట్స్ దగ్గర నుంచి, ఇంటికి సర్వీస్ వైర్తో సహా మీటర్ ఫిక్స్ చేసే వరకు ఈ డిస్కామ్స్ రెస్పాన్సిబిలిటీ తీసుకుని దానికి తగ్గ లోన్లు కూడా డ్రా చేశారని చెప్పేసి మాకు సమాచారం ఉంది. ఎందుకు ఇప్పుడు చేయట్లేదో తప్పకుండా రివ్యూ చేసి వాళ్ళందరికీ కూడా మీటర్లు వచ్చేటట్టు ప్రయత్నం చేస్తారని చెప్పేసి మనం చేస్తాము. ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చెప్పారు ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ హౌసింగ్ నిర్మాణాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవటమే కాకుండా వారి లక్ష్యం, మన కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం ఏమిటంటే ఈ 5 సంవత్సరాల కాలంలో నిజమైన పేదవాడు ఎవరు కూడా, అంటే ఇల్లు లేని పేదవాడు ఎవరు కూడా ఇల్లు లేకుండా ఉండకూడదు, ఇల్లు లేని పేదవాళ్ళందరికీ కూడా ఇల్లు మనం అందించాలి అనే లక్ష్యంతో పనిచేయాలని చెప్పేసి మాకు మార్గనిర్దేశం చేయడం జరిగిందని చెప్పేసి కూడా మనం చేస్తాం. ఇంకా అనేక నిర్ణయాలు కూడా తీసుకున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం పేదవాళ్ళకి ఇల్లు అందించడంలో ఎప్పుడు కూడా ముందంజలో ఉంది. ఎందుకంటే 2014-19 మధ్యలో 2.5 లక్షలు రాష్ట్ర ప్రభుత్వ నిధులు, కేంద్ర ప్రభుత్వ సహకారం లేకోకుండా కేవలం రాష్ట్ర ప్రభుత్వ నిధులు 2.5 లక్షలు ఇవ్వటమే కాకుండా ఒక్కొక్క ఇంటికి ఎస్సీ ఎస్టీ స్పెషల్ ట్రైబ్స్ కి 50,000, 75,000, 1,00,000 రూపాయలు అదనంగా ఇచ్చి 3 లక్షలు, 3,25,000, 3,50,000 ఇల్లు కట్టించిన చరిత్ర మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి ఉందని చెప్పేసి మనం చేస్తాము. కానీ తర్వాత వచ్చిన ప్రభుత్వం దాన్ని 1,80,000కి, కేంద్ర ప్రభుత్వం 1.5 లక్షలు ఇస్తే కేవలం రాష్ట్ర ప్రభుత్వం 30,000 ఇచ్చి చేతులు దులుపుకోవటం కొంత ఈ హౌసింగ్ ప్రోగ్రామ్ కుంటుపడటానికి కూడా కారణం అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. అదే వాస్తవం కూడా. కానీ మరి ముఖ్యమంత్రి గారు కొంత నిధులు కూడా రిలీజ్ చేయడం జరిగింది మొన్న. వాటితో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, లేకపోతే మన ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వం షేర్ ఏదైతే ఉందో ఆ షేర్ కూడా రిలీజ్ చేయమని చెప్పారు. తప్పుకోకుండా కొంతమంది చెప్పారు ఇప్పుడు మాకు రాష్ట్ర ప్రభుత్వ డబ్బులు పడలేదని చెప్పేసి, వాటన్నింటిని కూడా పరిశీలించి వెంటనే సమస్యని పరిష్కరించేట్టు కూడా చేస్తామని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా కలెక్టర్ గారు, కమిషనర్ గారు, ఎమ్మెల్యే గారు కలిసి, మరి మున్సిపల్ కమిషనర్ గారు కూడా కలిసి పూర్తయిన ఇళ్ళకి ఏదైతే 35,000 ఎస్హెచ్జి లోన్స్ రావాలో దాని మీద దృష్టి పెట్టి, ఎందుకంటే కాంట్రాక్టర్లకి కనుక మనం సహకారం అందిస్తే ఇంకా కొద్దిగా ఫాస్ట్గా వెళ్తాయని చెప్పేసి ఉద్దేశం ఉంది. కాబట్టి దాన్ని కూడా వెంటనే పరిష్కరించాలని చెప్పేసి కూడా సభాముఖంగా కలెక్టర్ గారిని, కమిషనర్ గారిని, మన మున్సిపల్ చైర్మన్ గారిని కూడా, మన ఎమ్మెల్యే గారిని కోరుతా ఉన్నాను నేను. కాబట్టి మా ఉద్దేశం ఏంటంటే ఈ మార్చి లోపల కనీసం ఒక 2-3 వేలు ఇళ్ళైనా సరే, ఒక 2,000 ఇళ్ళైనా సరే ఈ లేఅవుట్లో, కోనంగి లేఅవుట్లో పూర్తి చేయాలనేది లక్ష్యం. మరి త్వరలో ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 6-7 నెలల కాలంలో పూర్తి చేసిన 1,25,000 ఇళ్లలో 1,00,000 ఇళ్లకి తాళం చెవి ఇచ్చే కార్యక్రమాన్ని కూడా తీసుకుపోతున్నాం అని చెప్పేసి మనం చేస్తాము. అది మన ఏలూరు డిస్ట్రిక్ట్లో కూడా ఆ కార్యక్రమం పెట్టాలని ఆలోచించాం, కానీ మన ఎమ్మెల్సీ ఎన్నిక.